Hi, welcome back to my channel. మన ఇంట్లో శాంతిని, శుభాన్ని మరియు సంతోషాలని పెంచే సంప్రదాయ వస్తువులు గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం అన్నమాట. చూడండి, లక్ష్మీ గణపతి స్వామి ఉయ్యాల మీద ఊగుతూ ఎంత అందంగా ఉన్నాడో చూడండి. వెంకటేశ్వర స్వామి దీపం ఎంత బాగుందో. ప్రతి వస్తువు వెనుక ఒక అర్థం ఉంటుంది, ఒక శక్తి ఉంటుంది, ఒక పూర్వం విలువ ఉంటుంది. ఇంట్లో శుభం, శాంతిని కోరే ప్రతి ఒక్కరి ఇంట్లో ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి మనకి. బ్రాస్ ఐటమ్స్ అంటే ఇప్పుడు చాలా ఫేమస్ అయిపోయినాయి. బ్రాస్కి ఒక విలువ ఉంటుంది. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉంటే ఒక సాంప్రదాయం ఏర్పడుతుందన్నమాట. ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. చాలా చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ కూడా, చూడగానే తీసుకోవాలన్నంత బాగున్నాయి. ఓన్లీ ఐడిల్సే కాదు, విగ్రహాలే కాదు, చాలా దీపాలు ఉన్నాయి, తర్వాత ఎలిఫెంట్స్ ఉన్నాయి, తర్వాత జ్యువెలరీ బాక్సెస్ ఉన్నాయి. జ్యువెలరీ బాక్స్ కూడా చాలా బాగుంది. జ్యువెలరీ బాక్స్ అంటే దేవుడి దగ్గర మనం ఏదైనా పెట్టుకోవచ్చు అండి, గోల్డ్ పెట్టుకోవాలని కాదు, దేవుడికి సంబంధించింది మనం ఏదైనా పెట్టుకోవచ్చు. ఇందాక చూసారు కదా, పంచదీపం బ్రాస్లో చాలా బాగుంది. ఇది లక్ష్మీ కుబేర కుంచం అంటారు కదా, ఇది అయితే చాలా వెయిట్ ఉందండి, చాలా అంటే చాలా వెయిట్ ఉంది. నేనైతే అమ్మో ఇంత వెయిటా అని అనిపించింది. అలాగే కాస్ట్ కూడా కొంచెం ఉంది, బట్ ఓకే, కావాలి, వెయిట్ కూడా ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయి ఐటమ్స్ మాత్రము. మొదట మనం చూస్తున్నవన్నీ బ్రాస్ ఐటమ్సే. బ్రాస్ ఐటమ్స్ లక్ష్మీదేవి, వినాయకుడు, బాలాజీ వంటివి, దేవతలు, ఇవన్నీ కూడా మనందరి ఇళ్ళల్లో ఉంటాయి. ఏదో ఒక ఐటమ్ ఉండకుండా పోదు. I mean దేవుడి విగ్రహాలే ఉండాలని కాదు, ఇంట్లో కిచెన్లో కూడా ఉంటాయి, లేకపోతే ఇంకా దేనికైనా సంబంధించిన ఐటమ్స్ అయితే ఉంటాయి కదండి ఇంట్లో. మన ఇంట్లో లేవు బ్రాస్ ఐటమ్స్ లేవన్న ఫీలింగ్ కూడా మనకి రాదు. కాకపోతే ఏంటంటే ఈ రోజులలో ట్రెండ్ బ్రాస్ ఐటమ్స్ విగ్రహాలు ప్రతి ఒక్కరి ఇంట్లలో ఉంటున్నాయి అన్నమాట. బ్రాస్ రేట్ కూడా రోజు రోజుకి పెరిగిపోతూనే ఉంటుంది. చూడండి, ఇది అన్నపూర్ణ అమ్మవారి విగ్రహము. ఎంత చిన్నగా ఉంది బట్ ఎక్కువ వెయిట్ ఉంది, కాస్ట్ కూడా కొంచెం ఎక్కువనే అనిపించింది నాకు. ఇది చూడండి ఎంత అందంగా ఉందో కృష్ణుడి విగ్రహము. ఆహా, చాలా చాలా బాగుందన్నమాట. నాకు చాలా నచ్చేసాయి. కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉందని నేను కొంచెం బ్యాక్ స్టెప్ వేసాను. నెక్స్ట్ టైం వెళ్తే ఖచ్చితంగా తీసుకుందాంలే ఏదో ఒక విగ్రహం అని చెప్పేసి అనుకున్నాను. బట్ నేను ఏదైతే పర్చేస్ చేద్దామని వెళ్ళానో నాకు అది అక్కడ దొరకలేదు. మేబీ ఇంకా కలెక్షన్ వస్తుందేమోనని నేను స్టిల్ వెయిట్ చేస్తున్నాను. బట్ ప్రస్తుతం ఉన్న కలెక్షన్ అంతా కూడా నేను మీకు చూపిస్తున్నాను, అన్ని విగ్రహాలు చూపిస్తున్నాను, అక్కడ ఏమేమి అవైలబుల్ ఉన్నాయో నేను చూపించగలిగినంత చూపెడుతున్నాను అనమాట. ఎందుకంటే షాప్ చాలా రష్గా ఉందండి అక్కడ, చాలా నాయిస్, బ్యాక్గ్రౌండ్ నాయిస్, మొత్తం తల పేరిపోతుందన్నమాట. నాకు ఈ వీడియో తీసిన నైట్ మాత్రం మైగ్రేన్ వచ్చేసింది అనుకోండి. షాప్ ఏమో చిన్నగా ఉంది, స్టాక్ ఏమో ఎక్కువగా ఉంది, మూవ్మెంట్ లేదు నడవటానికి, చాలా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. అంటే నేను వెళ్ళింది కూడా వీకెండ్, సో నాకు కొంచెం క్లమ్జీగా అనిపించింది అనమాట. బట్ ఓకే, మనకి ఏదైనా నచ్చి కావాలి అని వెళ్ళినప్పుడు మనం భరించాలి అంతే. సో అలా ఇవన్నీ ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా కాపర్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మనం ఇవి డెకరేటివ్ పర్పస్గా కింద యూస్ చేసుకోవచ్చు, లైక్ మెయిన్ డోర్ కింద కానీ, లేకపోతే హాల్లో కానీ, లేకపోతే కిచెన్లో కానీ, డిపెండ్స్ అనమాట. అంటే కిచెన్లో ఎవరు పెట్టుకోరు, బట్ ఓపెన్ కిచెన్ ఉండి చాలా పెద్దగా ఉంది కిచెన్ అనుకునే వాళ్ళు యూస్ చేసుకుంటారు. అండ్ ఈ దీపాలు కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. బ్రాస్ ఐటమ్స్లో దీపం వెలిగించడమే కాదు, మన ఇంట్లో ఉన్న గాలిని కూడా శుద్ధి చేయటంలో ఇవి సహాయపడతాయి. ఒక చిన్న దీపం వెలిగించినా ఇది మన ఆత్మకు వెలుగునిస్తుంది. బ్రాస్ దీపము వెలిగిస్తే అది మరింత శుభ ఫలితాన్ని అందిస్తుంది, పురాణాలు చెబుతున్నాయి. ఇంకా ఈ విగ్రహాలకు ఉపయోగించే నగలు, చిన్న చిన్న అలంకరణలు ఇవన్నీ కలిపి ఒక ప్రత్యేకమైన దివ్యత్వాన్ని ఇచ్చేలా ఉంటాయన్నమాట. అంటే ఎలా అంటే మనము కొనుక్కొని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత వాటికి అలంకరించామనుకోండి, లైక్ ఫ్లవర్స్తో కానీ లేకపోతే ఏదైనా డెకరేటివ్ ఐటమ్స్తో కానీ ఇంకా డెకరేటివ్ చేసి ఐటమ్స్ని ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా అందంగా కనిపిస్తాయి అన్నమాట. అలా సో ప్రతి దేవుని విగ్రహం వెనుక ఒక ప్రత్యేకత ఉంటుంది. ఉదాహరణకి బాలాజీ విగ్రహాన్ని కానీ, లేకపోతే చూడగానే మనకు ఒక తేజస్సునిచ్చే భక్తిని చేకూరుతుందన్నమాట. లైక్ ఏదైనా సరే గాడ్ ఐడిల్, లైక్ కృష్ణుడు అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, ఈశ్వరుడు అవ్వచ్చు, లక్ష్మీదేవి అవ్వచ్చు, నారాయణుడు అవ్వచ్చు. I mean నారాయణుడు గోవిందుడు అందరూ ఒకటే, బట్ మాట్లాడుతున్నాను కదా ఫ్లోలో వచ్చేస్తుంది అనమాట. సో అలా ఇవన్నీ మన ఇంట్లో ఉండటం వల్ల పిల్లలు కూడా మన సంప్రదాయాలు నేర్చుకుంటారనమాట. ఇప్పుడు మనం చూస్తున్న ఒక్క బ్రాస్ అలంకరణ మన I mean ఏంటంటే ఇవి డైరెక్ట్గా తయారు చేస్తారు కాబట్టి వాళ్ళు చాలా కష్టపడి తయారు చేస్తారు, తయారు చేసే మ్యానుఫ్యాక్చర్స్ అంటున్నాను. సో ఎంత శ్రద్ధగా తయారు చేస్తే ఇంత అందంగా రెడీ అవుతాయి చెప్పండి. సో అలా అనమాట. సో బ్రాస్ ఐటమ్స్కి ఎప్పుడు ఒక వాల్యూ అనేది ఉంటుంది. చూడండి ఎలిఫెంట్స్ ఎంత బాగున్నాయో, అసలు పిచ్చి పిచ్చిగా ఉన్నాయన్నమాట. I mean పిచ్చి పిచ్చిగా అంటే పిచ్చి ఎక్కించేలా ఉన్నాయని అంటున్నాను అంతే. సో అంతా చాలా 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 బాగున్నాయి అన్నమాట. నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ ఇది దీపం వచ్చేసి మనకి లోటస్ ఫ్లవర్లో, I mean lotus flower డిజైన్లో ఉంది. కింద లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది, పైన దీపం కుంది వచ్చిందనమాట. బట్ ఇవి నాకు కొంచెం కడగటానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి అనిపించింది అంతే. అదర్వైజ్ చూడటానికి మాత్రం చాలా అందంగా ఉన్నాయి. దీంట్లో దీపం వెలిగిస్తే అందంగా కూడా ఉంటుందన్నమాట. సో చాలా బాగున్నాయి.
స్టాక్ కూడా చాలా అవైలబుల్లో ఉంది అండ్ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. అండ్ ఎవ్రీ పర్చేసింగ్ పైన 10% డిస్కౌంట్ కూడా ఉందన్నమాట. సో డిస్కౌంట్ ఆఫర్ ఎన్ని రోజులు అనేది నేను అడగలేదు, బట్ మేబీ I think నేను అనుకుంటున్నాను మేబీ ఆషాఢం వరకు ఉండొచ్చు అని చెప్పేసి, ఎందుకంటే ఆషాఢం ఆఫర్స్ చాలా ఉంటాయి కదా. సో అలా ఆషాఢం వరకు ఉండొచ్చు అని అనుకుంటున్నా, బట్ నాకైతే తెలీదు. నేను అనుకున్నది మీతో షేర్ చేస్తున్నాను అంతే. సో ఇక్కడ ఇంకా బాక్స్ కూడా ఉన్నాయి, బ్రాస్ బాక్సెస్ అనమాట. ఇవన్నీ ప్లేట్స్ పూజ దగ్గర యూస్ చేసుకోవడానికి. అఫ్కోర్స్ అందరికీ తెలుసు అనుకోండి పూజ దగ్గరనే యూస్ చేస్తారని, బట్ నేను ఒక మాట షేర్ చేస్తున్నాను అంతే. సో ఇవన్నీ కూడా కొంచెం వెయిట్లెస్ ఉన్నాయి, డిపెండ్స్ ఆన్ వెయిట్ ప్రైసెస్ ఉన్నాయన్నమాట. క్వాలిటీ పర్వాలేదు, యూస్ చేయొచ్చు అనమాట. బట్ ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకోవచ్చు, నేను చెప్పానని కాదు, ఏదో వీడియోలో చూసి తీసుకున్నాము అని అలా అనుకోకుండా మీరు చూసి క్వాలిటీ ఎలా ఉంది, ప్రైస్ ఓకేనా, పెట్టొచ్చా పెట్టకూడదా, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీరు కొనుక్కోవాలి అనుకుంటే మీరు కొనుక్కోవచ్చు. సో ఇది మాత్రం నాకు 129 రూపీస్కి చూసాను, చాలా బాగుంది, చిన్నగా చక్కగా ఉందన్నమాట. ఇంటికి మనం తాంబూలానికి ఎవరినైనా పిలిచామనుకోండి, కొంచెం కొంచెం I mean తక్కువ మందిని పిలిచినప్పుడు ఆ చిన్నది అలా యూస్ చేసుకోవడానికి బాగుంటుంది, లేకపోతే గిఫ్టింగ్ పర్పస్కి బాగుంటుంది, అదర్వైజ్ దేవుడి దగ్గర ఏమైనా పెట్టుకోవడానికి బాగుంటుంది. ఏమన్నా ఇన్ the sense కుంకుమ, పసుపు, కర్పూరం అలాంటివి తక్కువ క్వాంటిటీలో. ఈ గ్లాసెస్, బ్రాస్ గ్లాసెస్ దేవుడి నైవేద్యానికి బాగుంటాయి, లేకపోతే అభిషేకం యూస్ చేసుకోవడం, అభిషేకం చేసేటప్పుడు యూస్ చేయడానికి బాగుంటాయి. అండ్ ఇది కూడా బాక్స్ అన్నమాట. ఇది కూడా పూజా రూమ్లో మనకి అన్నీ వేసుకొని పెట్టుకోవడానికి బాగుంటుంది. అదర్వైజ్ కిచెన్లో మనం మసాలాల కింద కూడా యూస్ చేసుకోవచ్చు, లైక్ లవంగా, దాల్చిని, ఇలాచి అలా కూడా పెట్టుకోవచ్చు, చూడటానికి అందంగా ఉంటుందన్నమాట. ఇంక ఇవన్నీ కూడా పూజా స్టాండ్స్, మనం సాయిబాబాని పెట్టుకుంటే కానీ, లేకపోతే దత్తాత్రేయ స్వామిని పెట్టుకుంటే కానీ, అమ్మవారిని పెట్టుకుంటే కానీ కింద పీటలాగా యూస్ చేసుకోవచ్చు అనమాట, బ్రాస్ పీట. సో అలా ఐటమ్స్ అన్నీ బాగానే ఉన్నాయి, బాగానే అనిపించాయి నాకైతే. సో ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు, చూడాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. కాపర్ ఐటమ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. కాపర్ దీపాలు కూడా వచ్చాయి ఇప్పుడేంటో కాపర్, అవును ఆఫ్ కోర్స్ కాపర్లో కూడా దీపాలు పెడుతున్నారు కదా. సో కాపర్ దీపాలు కూడా ఉన్నాయి అక్కడ. Copper glasses, copper bottles. So మనకందరికీ తెలిసిందే, కాపర్ ఓన్లీ పూజా దగ్గర కాదండి, మన హెల్త్కే కూడా యూస్ చేస్తామని తెలుసు. వాటర్ స్టోర్ చేయడం కానీ, లేకపోతే వాటర్లో తులసి వేసి స్టోర్ చేసుకోవడం కానీ కాపర్లో అందరూ చేస్తున్నారు. ఈ రోజులలో హెల్త్ కాన్షియస్ కూడా చాలా అయిపోయింది అందరికీ. సో కాపర్లో వాటర్ తాగడం చాలా ఇంట్రెస్ట్ అయింది అందరికీ, చాలామంది తాగుతున్నారు కూడా.
సో వినాయకుడు ఎంత బాగుంది కాపర్లో అంటే చాలా చాలా బాగుంది. గిఫ్టింగ్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది. ఇంటి దగ్గర మెయిన్ డోర్ దగ్గర పైన పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఆ welcome ideal కూడా బాగుందన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. బట్ అక్కడ కాస్ట్ నాకు మెన్షన్ చేసి కనిపించలేదు నేను మీతో షేర్ చేసుకోవడానికి. మీరు ఇంత చెప్పి ఏం లాభం అండి, మీరు ఎక్కడగా కూడా కాస్ట్ మెన్షన్ చేయట్లేదు అని అంటే అవి పర్ కేజీ వైజ్ అక్కడ ప్రైజెస్ మెన్షన్ చేసి ఉన్నాయండి. సో వెయిట్ చూస్తే కానీ ఒక ఐటెంకి ఎంత ప్రైస్ పడుతుంది అనేది నేను చెప్పలేను, అందుకని చెప్పలేదు. కొన్నిటికి మాత్రం ప్రైస్ దానిపైనే ఉంది ఎక్కడో ఒక చోట కొన్నిటికి. సో ఇప్పుడు మీరు కాపర్ చూసారు కదా, 1854 రూపీస్ పర్ కేజీ ఉంది. సో డిపెండ్స్ ఆన్ వెయిట్ మీకు ప్రైస్ అనేది అక్కడ మీకు చెప్తారు. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారు, ఎన్ని ప్లేట్స్ తీసుకుంటున్నారు అనేది అక్కడ చెప్తారు వాళ్ళు. సో అందుకని నాకు మెన్షన్ చేయడానికి కుదరలేదు. అక్కడ కనిపిస్తే నేను చెప్పేదాన్ని, బట్ నాకు కనిపించలేదు అనమాట అక్కడ. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళాలండి షాప్, అదర్వైజ్ కొంచెం రద్దీగా ఉంటుంది. షాపింగ్ చేయాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. అంటే నాకు అనిపించింది, మీకు అనిపిస్తుందా లేదా అనేది నాకు తెలీదు. నాకు అనిపించింది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. బిల్డింగ్కి కష్టం అవుతుంది, చాలామంది ఉంటారు, చాలా రష్ ఉంటుంది. సో మనం ఫ్రీగా ఉన్న టైంలో వెళ్తే కొంచెం బాగుంటుంది అనమాట. సో లాస్ట్లో జర్మన్ సిల్వర్ చూపిస్తున్నాను. జర్మన్ సిల్వర్ అంటే ఇప్పుడు ఫుల్ ఆఫ్ ట్రెండ్ అనమాట. పార్టీస్లో కానీ, లేకపోతే ఫ్రూట్స్ పెట్టుకోవడానికి, కిచెన్ దగ్గర వెజిటేబుల్స్ పెట్టుకోవడానికి, డైనింగ్ టేబుల్ దగ్గర వెజిటేబుల్స్ పెట్టుకోవడానికి, గిఫ్టింగ్కి, ఈ జర్మన్ సిల్వర్లో డ్రై ఫ్రూట్స్ ప్యాక్ చేసి ఇవ్వటానికి చాలా చాలా రకాలుగా ఉపయోగపడుతున్నాయి. దట్టు పూజా గదిలో చాలామంది యూస్ చేస్తున్నారనమాట. రకరకాలుగా యూస్ చేసుకోవచ్చు. ఎంత బాగున్నాయి జర్మన్ సిల్వర్ అంటే అంత బాగున్నాయి. చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవి జర్మన్ సిల్వర్ బిందెలు, ఇవి కూడా బాగున్నాయి డిజైన్. దీనికి కూడా నాకు ప్రైస్ కనిపించలేదు, అందుకని నేను చెప్పలేదు. ఇవి ఎక్కువగా మనకి పూజా గదిలో, లేకపోతే హాల్లో, లేదా ఎంట్రన్స్ దగ్గర, లేకపోతే డెకరేషన్ కోసం ఉపయోగిస్తారు. లేకపోతే దేవతా విగ్రహాలు, దీపాలు, స్టాండ్లు, మనం ఆ ప్లేట్స్లో మనం దేవతలను పెట్టుకొని ఆహ్వానించి పూజ చేసుకోవడానికి కూడా యూస్ అవుతాయి అన్నమాట. ఇంకా లక్ష్మీదేవి అమ్మవారి ఫేసులు కూడా ఉన్నాయి. వచ్చేది పండగలే, అన్ని పండగలే, వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది. సో అందరికీ యూజ్ అయ్యే అమ్మవారి ఫేసెస్ అనమాట. రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. గోల్డ్ కలర్లో ఉన్నాయి, సిల్వర్ కలర్లో ఉన్నాయి, అండ్ ఇంకొక కలర్, మరి దాన్ని ఏం కలర్ అనాలో నాకు తెలీదు, అది ఇక్కడెక్కడో మిస్ అయి ఉంటుంది, వీడియోలో ఉంది.
అది కొంచెం సిల్వర్ కలర్ కన్నా కొంచెం షేడెడ్ కలర్ ఉంది, అది కూడా బాగానే ఉంది. కానీ చాలా ఏమంటారు లో ప్రైస్ ఉందన్నమాట. అది కొంచెం తొందరగా పాడవుతుందేమో అని నాకు అనిపించింది చూస్తే, బట్ నో ఐడియా, నాకు అనిపించింది చెప్పాను. అండ్ ఇదొకటి I mean ఇట్లా సెట్ ఉందండి ఒకటి, తాంబూలం, తర్వాత ఒక చంబు, 2 గ్లాసెస్ అలా ఉన్నాయి. అది మాత్రము 650 రూపీసే అనుకుంటా, 650 680 అని ఉంది. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలంటే మాత్రం అది కొంచెం బెస్ట్ చాయిస్ అనమాట. అండ్ ఇవన్నీ కూడా కుంకుమ బర్నీలు అనమాట. ఇంకా ఇది జర్మన్ సిల్వర్ దీపాలు. జర్మన్ సిల్వర్ దీపాలు కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైసెస్లోనే ఉన్నాయి. డిజైన్ కూడా చాలా బాగుంది. గణేశ్వర స్వామి దీపము జర్మన్ సిల్వర్, ఇది కూడా జర్మన్ సిల్వర్. సో ఇలా దీపాలు కూడా చాలా అందంగా ఉన్నాయి. ఇది పంచదీపము, ఇది కూడా చాలా బాగుంది. సో ఇలా చూసుకుంటే జర్మన్ సిల్వర్ వస్తువులు మన ఇంట్లో ఉంటే మంచి హ్యాపీనెస్ని పెంచడమే కాకుండా మన మనసుకి శాంతిని కూడా ఇస్తాయి అన్నమాట. సో ఇన్ని అంటే అన్నీ తీసేసుకోవాలని కాదు, మనకు నచ్చింది ఏది తీసుకున్నా సరే ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా చూసారంటే వాళ్ళకి కూడా బాగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళ ఫోకస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని మీదే పడుతుంది, ఓ ఇది బాగుందే అని అనిపిస్తుంది అనమాట. చూడగానే ఎక్కడ తీసుకున్నారు, ఎంత పడింది అని చెప్పేసి డీటెయిల్స్ కూడా అడుగుతారు, చాలా బాగుంది అని కూడా కాంప్లిమెంట్ ఇస్తారు. సో ఇది చూసారా ఎంత బాగుంది, మనం డైరెక్ట్గా పూజ కూడా చేసుకోవచ్చు లక్ష్మీదేవి, లేకపోతే గిఫ్ట్ ఇంకా కూడా ఇవ్వచ్చు. రెండు ఇటు సైడు అటు సైడు ఏనుగులో పసుపు కుంకుమ వేసి గిఫ్టింగ్కి కూడా మనం ఇవ్వచ్చు అనమాట. ఇంకా ఇది లక్ష్మీదేవి అమ్మవారు, ఇది కూడా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. నచ్చిన I mean దేవుడి విగ్రహంగా కాకుండా డెకరేషన్ పర్పస్గా కూడా యూజ్ చేయొచ్చు. I mean పూజలకే కాకుండా డెకరేషన్ పర్పస్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. అసలు ఇదైతే పిచ్చి పిచ్చిగా నచ్చిందండి. ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఎవరైనా చూడగానే తీసేసుకుంటారనమాట. చాలా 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 బాగుంది, అందంగా ఉంది, క్యూట్గా ఉంది. ఇందాక అమ్మవారి ఫేస్ మిస్ అయిందన్నాను కదా, ఇదనమాట. సో ఇది తక్కువ ప్రైస్కి ఉంది. సో నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. Subscribe చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలాంటి సంప్రదాయ వస్తువులన్నీ కూడా మన ఇంట్లో ఉండటం అది కేవలం అలంకారమే కాదు, మన మనస్సు, సంస్కృతిని, మన జీవితాన్ని నిలిపే ప్రయత్నం కూడా చేస్తుందన్నమాట. ప్రతి దేవతా విగ్రహం, ప్రతి దీపం, ప్రతి ఘటన ఒక్కొక్కటిలో ఒక్కొక్క శక్తి ఉంటుంది, ఆ ఆనందం ఉంటుంది. అవన్నీ చేయటంలో, చూసుకోవటంలో మనకి ఇంకొక ఆనందం వస్తుందన్నమాట. కృష్ణుడి విగ్రహాల గురించి చాలామంది వెతుకుతుంటారు, ఎక్కడ దొరుకుతాయో, ఎక్కడ కొంటే బాగుంటుందో అని చెప్పేసి. సో ఇక్కడ షాప్లో కొంచెం బాగానే ఉన్నాయి, మరీ అంత ఓకే పడి పడి తీసుకోవాలి అని కాదు, ఓకే బాగున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు గిఫ్టింగ్ ఇవ్వాలి అనుకుంటే, లేకపోతే ఇంట్లో డెకరేటివ్ పర్పస్గా పెట్టుకోవాలనుకుంటే, పూజ చేసుకోవాలనుకున్నా చాలా బాగున్నాయి. ఈవెన్ గోవిందస్వామి కూడా చాలా చాలా బాగున్నాడు, మంచిగా అలంకరించుకొని ఉన్నాడు అనమాట. ఇంకా మళ్ళీ మనం సపరేట్గా అలంకరించాల్సిన అవసరం లేదు, నగలేయాల్సిన అవసరం లేదు. సో అన్నీ నగలు వేసుకునే ఉన్నాడనమాట అలా. సో చూడగానే ఇంట్లో ఎదురుగుండా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. దేవుడి గదిలో కూడా మనం పెట్టుకోవచ్చు. Thank you. Subscribe చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి.